నమస్తే, సిటీ కేబుల్ హాత్వే న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నువ్వుల పంటపై క్షేత్ర దినోత్సవం, నూనె గింజల్లో సామూహిక ప్రథమ శ్రేణి ప్రదర్శన. సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో బీటీ రోడ్స్ పనులను ప్రారంభించిన రామగుండం శాసనసభ్యులు ఠాకూర్. రామగుండం రీజియన్ సేఫ్టీ జియంగా విధులు నిర్వర్తించి పదవి విరమణ పొందిన కేహెచ్ గుప్తా. డిఎంహెచ్ఓ అధికారినిపై దాడి పట్ల ఖండిస్తున్న మాదిగ మిత్ర మండలి. అంతర్గాం మండలం ఆదర్శ పాఠశాలలో ఈరోజు వెలువడిన పదవ తరగతి ఫలితాల్లో విద్యార్థులు విజయకేతనం. కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా వారు నువ్వుల పంటపై క్షేత్ర దినోత్సవ కార్యక్రమాన్ని మురుమూరు గ్రామం అంతర్గాం మండలం పెద్దపల్లి జిల్లాలో నిర్వహించారు. ఈ సంవత్సరం సామూహిక ప్రథమ శ్రేణి ప్రదర్శన నూనె గింజల్లో భాగంగా మొత్తం పెద్దపల్లి జిల్లాలో కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా వారు మూడు వందల ఎకరాలకు నువ్వుల విత్తనం జేసీఎస్ ఒక వెయ్యి ఇరవై రకాన్ని మరియు కలుపు నివారణకు పెండి మెథాలిన్ని రైతులకు అందజేయడం జరిగింది. అంతర్గాం మండలం మురుమూరు గ్రామ రైతులకు ఇరవై ఐదు ఎకరాలకు గాను నువ్వుల విత్తనం జేసీఎస్ ఒక వెయ్యి ఇరవై అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా doctor A Srinivas, programme coordinator మరియు హెడ్ కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి జిల్లా వారు మాట్లాడుతూ కృషి విజ్ఞాన కేంద్రం దత్తత గ్రామాల్లో చేపడుతున్న కార్యక్రమాలను రైతులకు వివరించారు. కేవీకే దత్తత గ్రామాలైన పెరకపల్లి, బ్రాహ్మణపల్లి, గుండారం, నాగారం, సీతంపేట, ముత్తారం మరియు పెంచుకల్పేట చేపడుతున్న వివిధ రైతు అభివృద్ధి కార్యక్రమాలను రైతులకు వివరించారు. అంతేకాకుండా వ్యవసాయంలో విత్తనం ప్రాముఖ్యతను, ఆరుతడి పంటలైన నూనె గింజల్లో నువ్వులు, వేరుశనగ, పొద్దుతిరుగుడు పంటల్ని, అదేవిధంగా శనగలు, పెసర్లు, మినుములు వేయాలని, వీటికి సంబంధించిన నాణ్యమైన విత్తనాలను కృషి విజ్ఞాన కేంద్రం పంపిణీ చేస్తుందని రైతులు ఈ విషయాలను గమనించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు doctor A Srinivas, programme coordinator మరియు హెడ్ డాక్టర్ కిరణ్, మృత్తిక శాస్త్రవేత్త మరియు ఇరవై మంది రైతులు పాల్గొన్నారు.
కృషి విజ్ఞాన కేంద్రం రామగిరి కిల్లా కొండ లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం వారు మొదటిసారిగా ఈ రామగిరి రామగుండం మండలము మురుమురు గ్రామం లోపల N F S M national ఫుడ్ సెక్యూరిటీ కార్యక్రమం కింద ప్రమోషన్ ఆఫ్ ఆయిల్ సీడ్స్ అనే ప్రోగ్రాం లోపల ఈ నూనె ఉత్పత్తి గింజల పథకం లోపల భాగంగా ఈ గ్రామం లోపల ఒక ఇరవై ఎకరాల లోపల రైతులకు నువ్వులు ఇవ్వడం జరిగింది. J C S one zero two zero రకంని వీరికి అందించడం జరిగింది. ఈ నువ్వులతో పాటు కలుపు మందు పెండి మిథ్యాలని దాన్ని కూడా ఇవ్వడం జరిగి జరిగింది. ఇది మార్కెట్ చైర్మన్ శ్రీ గడ్డ తిరుపతి ఆధ్వర్యం లోపల ఈ రైతులకు మేము ఈ విత్తనం పంపిణీ చేశాము. విత్తనం ఇచ్చే ముందు రైతులకు కూడా ఈ నువ్వుల పంట పైన కూడా అవగాహన కల్పిస్తూ కలుపు మందును ఏ విధంగా వాడుకోవాలి, యాజమాన్య పద్ధతులు కూడా మా శాస్త్రవేత్తలు వీళ్ళకి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఈ పంట పైన రైతులకు అవగాహన కలిగించడానికి క్షేత్ర దినోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఈ దీని లోపల రైతుల యొక్క వారి యొక్క అనుభవాలను కూడా పరిగణలోకి తీసుకొని ఒక ఎకరానికి నాలుగు నుండి నాలుగున్నర క్వింటాల వరకు దిగుబడి రావచ్చని క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ కూడా ఇక్కడ మేము కండక్ట్ చేశాము. దీన్ని రాబో కాలం లోపల ఈ మండలంలో దా లో ఇంకా కూడా ఇంకొన్ని గ్రామాలు తీసుకొని రైతులకు దాదాపు ఒక వంద ఎకరాల వరకు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రణాళిక చేపడుతున్నాము తెలియజేస్తున్నాము. అమ్మ ఒక్కసారి.
రామగుండం ఏరియా ఒకటి ఆధ్వర్యంలో సింగరేణి సంస్థ ద్వారా చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల భాగంగా ఈరోజు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జవహర్లాల్ నెహ్రూ క్రీడా ప్రాంగణం ముందర గల బీటీ రోడ్స్ పనులను కొబ్బరికాయ కొట్టి పనుల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ రామగుండం ఏరియా వన్ ద్వారా సుమారు ఐదు కోట్ల రూపాయలతో ఇరవై మూడు కిలోమీటర్ల మేర గోదావరిఖని అన్ని కాలనీలో బీటీ రోడ్స్ చేపట్టనున్నట్టు తెలిపారు. దీనివల్ల గోదావరిఖని రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని తెలిపారు. గతంలో నలభై సంవత్సరాల క్రితం రోడ్స్ చెడిపోయి చాలా అధ్వానంగా మారాయి. అలాగే స్టేడియం కూడా ప్రత్యేక చొరవతో ఆధునీకరించి అన్ని హంగులు కల్పించాలని తెలిపారు. అదేవిధంగా అభివృద్ధి పదంలో దృష్టి సారిస్తూ నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ సింగరేణి ద్వారా మరిన్ని పనులు త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో R G one area general manager Shri D Lalit Kumar, D G M personnel Kiran Babu, civil S E Varaprasad, civil E E Vasanth Kumar, Congress party నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆజీవన్ జిఎం గారు, లలిత్ గారు, కిరణ్ బాబు, ప్రసాద్ గారు, ఆకాష్ తేజస్విని గారు, నాతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సింగరేణి ఇంటర్నల్ రోడ్స్ నాకు తెలిసి ఇప్పుడే మా రాజేష్ చెప్తా ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా వేయలేదు అని చెప్పి మొత్తం Singareni internal roads hundred and twenty kilometres ఉంటే ఈరోజు ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్లు వేసే కార్యక్రమానికి ఎన్ని కోట్లు? ఐదు కోట్లతో ప్రారంభం చేసినాం. త్వరలో ఆ వంద ఎకరాలు వంద కిలోమీటర్లు కూడా ఇంకొక సుమారుగా నలభై యాభై కోట్లతో చేయడానికి సింగరేణి దశల వారీగా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఇవి ఈ రోడ్లు వేసిన తర్వాత గతంలో కూడా ఒక మెయిన్ రోడ్ టెండర్ అది వేరు, అది కూడా పూర్తి చేసి చేయాలి. తర్వాత పోలీస్ స్టేషన్ ఎదురుగా నుంచి పరశురామ్ స్టాచ్యూ, పరశురామ్ స్టాచ్యూ నుంచి తిలక్ నగర్ జవహర్ రోడ్డు నుంచి రమేష్ నగర్ కాలనీ ఆ చౌరస్తా బ్రిడ్జ్ వెడల్పు, తిలక్ నగర్ పై నుంచి తిలక్ నగర్ డౌన్ ఒరియా కాలనీ వరకు, అటు పోస్ట్ ఆఫీస్ వరకు, ఆ నుంచి ఫైవ్ ఇంక్లైన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ కలిసే వరకు వెడల్పుతో పాటు సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేము డిమాండ్ పెట్టాం. సింగరేణి దాని ప్రపోజల్లో ఉంది, త్వరలో ఆ పని కూడా పూర్తి చేస్తాం. అదే మాదిరిగా ఇరవై కోట్లతో సెంటనరీ కాలనీ నుంచి ఫైవ్ ఇంక్లైన్ వరకు కూడా టెండర్ పూర్తయింది, ఆ కార్యాచరణ కూడా త్వరలో మొదలు పెడతాం. దాంతోపాటు ఇందిరా గాంధీ స్టాచ్యూ నుంచి జిఎం కాలనీ వరకు కూడా దీంట్లోనే ఉందనుకుంటా, చౌరస్తాలో వెడల్పు చేస్తూ అటేస్తున్నాం. అటు నుంచి సూపర్ బజార్ ఆర్సీఓ క్లబ్ వరకు కూడా ఉందా పాతది, అది కూడా పూర్తి చేస్తాం. దానికి సంబంధించిన యాజమాన్యం ద్వారా ఇంటర్నల్ ఇష్యూస్ తోటి సుమారుగా కొన్ని కోట్ల రూపాయల పనులు నడుస్తూ ఉన్నాయి. ఇవి గతంలో ఏ రోజు కూడా జరగలేదు. యాభై సంవత్సరాలుగా జరిగినటువంటి ఒక కార్యాచరణను ఈ రోజు తీసుకున్నాం. దీనికి సింగరేణికి సంబంధించిన అధికారులను, చైర్మన్ గారిని వారికి ధన్యవాదాలు, సంబంధిత మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి కూడా. అదే మాదిరిగా ఈ స్టేడియం రినోవేషన్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. క్యాతలా బెట్టం ఇప్పుడే చూపిస్తా ఉన్నాం. ఇక్కడ క్వార్టర్స్ తీసి అవసరం ఉన్న క్వార్టర్స్ ఆఫీసర్స్ ఆఫీసులుగా ఓపీ సెంటర్గా మారుస్తూ మెయిన్ డోర్ ఇటు నుంచి పెట్టాలని చెప్పి ప్రపోజ్ చేస్తా ఉన్నా ఎమ్మెల్యేగా. అదే మాదిరిగా స్టేడియంను కూడా వెనక్కి వైపు ఎక్కడైతే జిమ్ ఉందో ఆ జిమ్ నుంచి స్ట్రేట్గా స్టేడియంకు ఉన్నటువంటి ఇండ్ల వరకు కూడా ఏదైతే సింగరేణి క్వార్టర్స్ ఉన్నాయో లేకుంటే ప్రైవేట్ సింగరేణి భూములు కట్టుకున్నారో అవి ఎక్వైర్ చేసి స్విమ్మింగ్ పూల్ మధ్యలో ఉన్న స్విమ్మింగ్ పూల్ చివరి తీసుకెళ్లి స్టేడియంను పెద్ద ఎత్తున చేసి రినోవేట్ చేసేటువంటి కార్యక్రమం వెంబటే చేయాలి. దీనికి ప్రభుత్వం అధికారికంగా డిక్లేర్ చేసింది. మరి సింగరేణి అధికారులు దీని మీద లేట్ చేస్తున్నారో ఎందుకో ఆ లేట్ను సవరించుకొని వీలైతే రేపటి నుంచే పనిచేసే కార్యక్రమం, అక్కడ ఉన్న క్వార్టర్స్ తీయడానికి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఎంబట తీపిచ్చే కార్యక్రమం కూడా చేయాలి. ఇది ఒక ఈ నగరానికి ఒక హార్ట్ లాంటిది. కొన్ని వేల మంది మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ కానీ స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా ఒక మంచి ఇదివరకు కూడా మీకు దీని మీద పూర్తిగా టెక్నికల్ పర్సనాలిటీస్ వచ్చి ఎస్టిమేషన్స్ కూడా వేయడం జరిగింది. కాదు కాదు చాలా జరిగినాయి. సింథటిక్ ట్రాక్, సింథటిక్ ఫుట్బాల్ కోర్ట్తో పాటు చుట్టుపక్కల మళ్ళా గ్రీనరీ గ్రౌండ్ తోటి, టర్ఫ్ తోటి చుట్టూలో కూడా ఇలాంటి నాలుగు స్టేర్ కేసెస్ కూర్చోడానికి ఉన్నాం. దాంతోపాటు ఇవాళ ఈద్గాకు సంబంధించిన గోడ అవి కూడా చేయాలి. తర్వాత సమ్మక్క సారక్క దగ్గర పడతా ఉన్నాయి. మళ్ళా చాలా ముందు నుంచే ప్లాన్ చేయకపోతే కొన్ని లక్షల మంది పోయేటువంటి ఉంది, అది కూడా పూర్తి చేయాల్సిన కోరుతూ మున్సిపాలిటీకి ఈరోజు మేము గతంలో ఎప్పుడు జరగలే మంచినీళ్ళు, తాగునీరు రోజు గంట సేపు ఇస్తా ఉన్నాం. రోజువారీగా గంట సేపు ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం. పూర్తిగా స్పష్టమైన మంచి నీటి రావడానికి ఐదు ఎస్టీపీలు కడతా ఉన్నాం. సింగరేణి దాదాపు ఇరవై ఐదు కోట్లతో బ్రహ్మాండమైన ఎస్టీపీ చేస్తున్నాం. ఇంకో రెండు నెలల్లో మూడు నెలల్లో వాడకంలోకి వస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇక్కడ నుంచి సెన్నరి కాలనీ వరకు మంచి స్పష్టమైనటువంటి మినరల్ వాటర్ లాగా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. అద్భుతమైనటువంటి అభివృద్ధి వైపు రామగుండం ముందుకెళ్తా ఉంది. చాలా పకడ్బందీ ప్రణాళికలతో ఒక మంచి సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. కమర్షియల్ కాంప్లెక్స్ ప్రారంభమైంది. దానికి అదనంగా ఇంకా నిధులు కావాలని అడిగాం, దానికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు కొత్తగా కాలనీ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నంలో ఆ నాయకులు మా సింగరేణికి సంబంధించిన అధికారులు ముందుకెళ్తా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ చేసే పని రేపు చేయాల్సిన పని ఈ రోజు, ఈ రోజు చేయాల్సిన పని ఇప్పుడే చేసే విధంగా ఆలస్యం చేయకుండా జర అద్భుతంగా ఈ ప్రాంతం వితిన్ the ఇయర్లో కనబడే విధంగా చేయాలని చెప్పి, ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు గత పాలనలో మనకు సంబంధించిన పద్దెనిమిది వందల కోట్లు ఇతర ప్రాంతాల్లో పోయి పనిచేసింది. అంతకుముందు ఎంత పోయినా నాకు తెలియదు, కానీ పది సంవత్సరాలు పోయిన చిట్టా ఈసారి ఈ సంవత్సరం సంబంధించింది కూడా ఏమి ఇవ్వట్లేదు. అయినా కూడా ఒక ఇంటర్నల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ వరకు రెండు వందల కోట్ల రూపాయలు నేను తీసుకురావడం జరిగింది. ఇక ముందు ఈ రోజు ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా సింగరేణి నగరమైనటువంటి రామగుండం పూర్తి బాధ్యతలు తీసుకోవాలని చెప్పి అధికారికంగా శాసనసభ్యుడిగా ప్రజల పక్షాన సింగరేణిని డిమాండ్ చేస్తున్న అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ధన్యవాదాలు మీకు అందరికీ.
ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో రామగుండం రీజియన్ సేఫ్టీ జీఎంగా విధులు నిర్వర్తించి పదవీ విరమణ పొందిన కేహెచ్ గుప్తాను బుధవారం ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ మేరకు ఆర్జీవన్ జీఎం కార్యాలయం సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో R G one G M D Lalit Kumar, corporate safety G M Chintala Srinivas పాల్గొని గుప్తాను పూలమాలలు శాలువాతో సన్మానించి జ్ఞాపిక అందించారు. ఈ సందర్భంగా జీఎం కార్పొరేట్ సేఫ్టీ జీఎం మాట్లాడుతూ గుప్తా చాలా క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్నన పొందారని, పదవీ విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కుటుంబ సభ్యులు వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో రామగుండం రీజియన్ సేఫ్టీ నూతన G M Ravikumar, S O two G M Gopal Singh, area engineer D V Rao, D G M personnel Kiran Babu, C M O అధ్యక్షుడు కోలా మల్లేష్, ఏఐటీయూసీ ప్రతినిధి Raju, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, ఇతర అధికారులు పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ అధికారినిపై దాడి పట్ల ఖండిస్తున్న మాదిగ మిత్రమండలి మరియు మాది హక్కుల దండోరా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెద్దపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికారిని అన్నప్రసన్న కుమారిపైన జరిగిన దాడిని ఖండిస్తూ ఆ దాడిలో పాల్గొన్న గోదావరిఖని ప్రముఖ వైద్యులు, హాస్పిటల్ నిర్వాహకులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. జిల్లా వైద్యాధికారిని ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్కి నివేదిక సమర్పించి కలెక్టర్ ఆదేశానుసారం హాస్పిటల్ సందర్శించడం కోసం వస్తే లింగ నిర్ధారణ స్కానింగ్ రూమ్ తాళం పెట్టిన హాస్పిటల్ యాజమాన్యం ఒక జిల్లా డిఎంహెచ్ఓ అధికారికి మర్యాద లేని హాస్పిటల్ నిర్వాహకులు ఒక దళిత మహిళని చిన్నచూపు చూస్తూ స్కానింగ్ రూమ్ తాళాలు కూడా తీయని హాస్పిటల్ యాజమాన్యం వెంటనే స్థానిక ఎంఆర్ఓను పిలిపించి తన ఆధ్వర్యంలో జిల్లా అధికారి హాస్పిటల్ సిబ్బంది తాళాలు పగలగొట్టడం జరిగింది. దాంట్లో బయటపడ్డ స్కానింగ్ బాగోతాలు జీర్ణించుకోలేని హాస్పిటల్ యాజమాన్యం తనపై దాడి చేయడం కాకుండా స్థానిక మమతా హాస్పిటల్ యాజమాన్యం నాగిరెడ్డి డాక్టర్ రాజశేఖర్, అలాగే పిల్లల డాక్టర్ ఫ్యాషన్ శ్రీనివాస్, అలాగే స్థానిక మాజీ మేయర్ రాహుల్ హాస్పిటల్ స్థానిక ప్రజాప్రతినిధి మాజీ ఒక దళిత మహిళను చూడకుండా చేస్తామని బెదిరించడం ఇది సిగ్గుమాలిన చర్య అని, దీనిపైన చట్టపరంగా ఈ డాక్టర్లపైన చర్య తీసుకుని వారికి హాస్పిటల్ సీల్ చేయాల్సిందిగా, దాని సపోర్టుగా వచ్చిన ప్రజా ప్రతినిధులపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తుంది. దళిత మహిళ అయినా తనకు వయసుకు విలువ లేకుండా డాక్టర్లు ప్రజాప్రతినిధులు బెదిరించి స్థానిక శాసనసభ్యులు అభివృద్ధి బాటలు నడుస్తుంటే తనను తనను ఇబ్బంది పెడుతూ ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్న నాయకులపైన కాంగ్రెస్ పార్టీ పెద్దలు చర్య తీసుకోవాలని, దీనికి బాధ్యులైన వారిపైన మహిళా డిహెచ్ఎం అధికారిపైన పెట్టిన కేసును ఎత్తివేయాలి, వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నాగిరెడ్డి రాజశేఖర్ శ్రీనివాస్ పైన ఎస్సీ ఎస్టీ కాంట్రాక్ట్ కేసు పెట్టాలి డిమాండ్ చేస్తున్నాం. దళిత సంఘాల ఆధ్వర్యంలో మాదిగ మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య మాదిగ, మాదిగ హక్కుల దండోర రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్లూరి శ్రీనివాస్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు పల్లె బాబు మాదిగ, మాదిగ హక్కుల దండోర జిల్లా నాయకులు మైస రవీందర్ మాదిగ, గొట్టె తిరుపతి నాగేష్ రాము, ఇదునూరు కొమరయ్య, మాటూరి శంకర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఆరోగ్య శాఖ అధికారి అయినటువంటి ప్రసన్న కుమారి ఆమె ఏదైతే మమతా హాస్పిటల్లో మగపిల్ల ఆడపిల్ల అని చెప్పానని ఏర్పాటు చేసే యంత్రము అందులో ఉంది. ఆడపిల్ల కడుపులో ఉన్నదంటే తీసేయడం అనేది అమానుషము, అది చట్టరీత్యా నేరము అని చెప్పి అని ఆ అధికారి ఆమె వచ్చి ఇన్క్వైర్కు రావడం జరిగింది. ఆమె ఇన్క్వైర్కు వచ్చిన వెంటనే మమతా హాస్పిటల్లో ఒక రూములో ఉంది అని చెప్పి అంటే ఆమె డ్యూటీ ఆమె చేయడానికి వస్తే ఆ దానికి తాళం వేయడం జరిగింది. ఆమె వెంటనే ఈ లాకు తీయండి అని చెప్పి అంటే లాకు తీయక ఆమెను బెదిరియడము, చంపుతామని చెప్పని బెదిరియడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క దేశం లోపల ఆడపిల్లలు కరువైపోయి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు మగపిల్లలు పెళ్ళిళ్ళు లేకుండా ఉండడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వము ఆ అటువంటి హాస్పిటళ్లను సీల్ చేయాలని చెప్పని గవర్నమెంట్ ఒకవైపు చెప్తా ఉంటే కొంతమంది నాయకులు ఆమెను చంపుదామని చెప్పని ఆమెను బెదిరియడము, ఎవరైతే మేయర్ గారు, కార్పొరేటరు మంకాలి స్వామి కూడా వారు పోయి ఆమెకు మద్దతు తెలపడమే కాకుండా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా ఉండాలి కానీ ఒక అధికారిని చంపుతామని చెప్పని బెదిరియడం అనేది చాలా బాధాకరము. ఆమె ఒక మహిళ, అందులో ఒక దళిత మహిళను పట్టుకొని నాగిరెడ్డి వాళ్ళ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కలిసి కూడా ఆమెను చంపుదామని చెప్పని బెదిరియడం అనేది చాలా బాధాకరము. ఈరోజు చట్టం చట్టం పనిచేయాలి, పోలీసులు ఖచ్చితంగా దాని మీద సమగ్ర చర్య తీసుకోవాలని చెప్పని వాళ్ళ మీద. ఎందుకంటే ఎవరైతే తప్పు చేసినా తప్పు ఆమె ఒకవేళ వచ్చి మిమ్మల్ని బెదిరించి మిమ్మల్ని ఏమన్నా డబ్బులు కూడా ఇంకేదన్నా చేస్తే ఆమె కంప్లైంట్ చేయాలి తప్ప ఆమె డ్యూటీ ఆమె చేస్తే నువ్వెందుకు వచ్చినావు అని చెప్పాను ఆమెను బెదిరియడం అని చెప్పి అనేది ఈరోజు ఏదైతే డాక్టర్ల మీద ఉన్నటువంటి ఒక నమ్మకాన్ని పోడగొట్టుకుంటా ఉన్నారు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారికి మేము వెంటనే చర్య తీసుకోవాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలం అంతా కలిసి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు మేము కలెక్టర్ దగ్గరికి పోయి ఒక మెమోరాండం ఇచ్చి ఆ దా ఆ ఒక ఎవరైతే ఆమెను బెదిరించడం జరిగిందో ఆ డాక్టర్ల మీద ఖచ్చితంగా చర్య తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి వాళ్లకు హాస్పిటల్ను సీల్ చేయాలని చెప్పని ఈ గోదావరిఖనిలో ఉన్నటువంటి దళిత సంఘాలం అంతా కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతర్గాం మండలం ఆదర్శ పాఠశాలలో ఈరోజు వెలువడిన పదవ తరగతి ఫలితాల్లో విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. మొత్తం వంద మంది విద్యార్థులకు గాను తొంభై తొమ్మిది మంది పాస్ అయ్యారు. అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థులు పీటల శ్రీవల్లి ఐదు వందల అరవై తొమ్మిది, నిరతస్నీం ఐదు వందల యాభై నాలుగు, కొర్రి సరస్వతి ఐదు వందల యాభై ఒకటి మార్కులకు పైగా సాధించిన మా విద్యార్థులు ముప్పై నాలుగు మంది విద్యార్థులు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని పాఠశాల ప్రిన్సిపల్ పి సదానందం గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నువ్వుల పంటపై క్షేత్ర దినోత్సవం, నూనె గింజల్లో సామూహిక ప్రథమ శ్రేణి ప్రదర్శన. సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో బీటీ రోడ్స్ పనులను ప్రారంభించిన రామగుండం శాసనసభ్యులు ఠాకూర్. రామగుండం రీజియన్ సేఫ్టీ జియంగా విధులు నిర్వర్తించి పదవి విరమణ పొందిన కేహెచ్ గుప్తా. డిఎంహెచ్ఓ అధికారినిపై దాడి పట్ల ఖండిస్తున్న మాదిగ మిత్ర మండలి. అంతర్గాం మండలం ఆదర్శ పాఠశాలలో ఈరోజు వెలువడిన పదవ తరగతి ఫలితాల్లో విద్యార్థులు విజయకేతనం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సిటీ కేబుల్ హాత్వే న్యూస్.